నా పేరు సి నాగరాజ్ అండి. మాది సంగివలస గ్రామం అండి. సంగివలస గ్రామంలో ఒక అర కిలోమీటర్ రోడ్డు ఉందండి. ఆ road survey number twenty five by six మరియు ట్వంటీ త్రీ బై నైన్లో ఉందండి. అయితే ఆ రోడ్ని ఆడ పట్టాదారులుగా కొంతమంది ప్రైవేట్ వ్యక్తుల పేర్లు నమోదైపోయాయండి. ఆ రోడ్డు క్లాసిఫికేషన్ కూడా మెట్టని పడిందండి. అప్పటి నుంచి వాళ్ళు ఏంటంటే ఆ ప్రైవేటు ఆ ప్రై ఆ ప్రైవేట్ వ్యక్తులు తరచూ అడుగుతున్నారండి. ఆ రోడ్డు కొన్ని దశాబ్దాలుగా కొన్ని దశాబ్దాలుగా అది ఎడ్ల బండి దారి కింద గతంలో ఉపయోగపడేదండి. అది హ- నేషనల్ హైవే నుంచి పాంటంకి పోయే ఎడ్ల బండ్లకి అది దారిగా ఉపయోగపడేదండి. పైగా అది అక్కడ ఆ రోడ్డును ఆనుకొని ఒక దోబిఖానా ఉందండి. ఆ దోబిఖానాకి ఏ, రజకులు వెళ్ళడానికి మార్గంగా కూడా ఉపయోగపడేదండి. ఇప్పుడు కూడా ఉపయోగపడుతున్నది. పైగా ఆ రోడ్డును ఆనుకుని దుర్గాలమ్మ టెంపుల్ ఉందండి. ఆ టెంపుల్ కూడా అదే మార్గం అండి. భక్తులు వచ్చిపోయే భక్తులకి అదే మార్గం అండి. ఆ స్థానికులు కూడా అదే మార్గం అండి. అయితే కొ- కొంతమంది వ్యక్తులు తరచూ రోడ్డును అడ్డుతున్న అడ్డుతుండడం వల్ల తరచూ ఘర్షణలు, తగాదాలు చోటు చేసుకుంటున్నాయండి. అదండి మా సమస్య. ఈరోజు స- స్పందనలో గ్రీవెన్స్ ఇవ్వడానికి వచ్చామండి. ఆ స్ప ఆ గ్రీవెన్స్ సెల్లో అందరూ కూర్చున్నారండి. కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు, డిఆర్ఓ గారు, వీళ్ళందరూ. మేము డిఆర్ఓ గారిని కలవడం జరిగిందండి. డిఆర్ఓ గారు స్పాట్లో ఆ, తహసీల్దార్తో మాట్లాడారండి. మాట్లాడి తహసీల్దార్ గారు సమస్యను పరిష్కారం చేస్తాం అనేసి చెప్పారండి.
ఏం చెప్తారు?
ఆ, అదే అక్కడ పోల్స్ కూడా వేశారండి. పోయిన మంగళవారం పోల్స్ వేశారండి. రోడ్డుకి అడ్డుగా బ్లాక్ చేశారు రోడ్డుని. ఆ పోల్స్ తీస్తాం, మిగతా రెవెన్యూ రికార్డులో కూడా సెర్చ్ చేసే యాక్షన్ తీసుకుంటామని చెప్పారండి. అదండి.
సరే, మీ ప్రధానమైన సమస్య ఏంటి?
మా ప్రధానమైన సమస్య ఏంటంటే రోడ్డు బ్లాక్ చేసేస్తున్నారండి. రోడ్డు నుంచి వెళ్ళలేకపోతున్నాం.
ఉమ్.
ఆ, నా మాట్లాడితే డబ్బులు అడుగుతున్నారు.
డ్రైనేజ్ కాలువ
ఉమ్.
అది గవర్నమెంట్ రోడ్డు, డబ్బులు అడుగుతున్నారు వాళ్ళు.
ఉమ్.
డ్రైనేజ్ కాలువ కూడా ఉందండి.